ప్రాంతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయాలని చెప్పి వచ్చిన కాడ నుంచి ఈ రోజు వరకు ఆ గ్రామం లేదు ఈ గ్రామం లేదు ఆ కులం లేదు ఈ కులం లేదు ఆ మతం లేదు ఈ మతం లేదు ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు లేదని చెప్పి ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ కార్యక్రమం అందించారు మైనస్ వచ్చిన ప్లస్ వచ్చినా ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారం అందించారు మీరు కూడా కులం చూడకుండా మతం చూడకుండా ప్రాంతం చూడకుండా తప్పకుండా మీకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశాడని చెప్పి మీరు భావిస్తే మీ గ్రామానికి న్యాయం జరిగిందని చెప్పి భావిస్తే మీ పిల్లల చదువుల మీకు ఆర్థికంగా ఆయన తోడుగా ఉన్నాడని చెప్పి భావిస్తే నూట ఇరవై నాలుగు సార్లు గతం నొక్కి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క పేద ప్రజల యొక్క ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వ సంపదను తరలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై నాలుగు సార్లు నొక్కిన బట్టను ఆయనే చెప్తున్నాడు కాబట్టి ఆయన కోసం మీ అందరూ కూడా ఒకసారి బూత్కి రెండు బట్టలు కనుక నొక్కినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు బంధించినటువంటి చంద్రముఖి ఆ బూత్ భద్రంగా ఉండి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి పేడ విరగడైపోతుందని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మా వాళ్ళు చెప్తారు హైదరాబాద్ రింగ్ రోడ్ చంద్రబాబు వేశాడు అతను ఇలా రాజశేఖర రెడ్డి గారు వేశాడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చంద్రబాబు కట్టాడు సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వాళ్ళే ప్రారంభించారు మా వాళ్ళు ఊళ్ళో కలితే ఆయనే కట్టాడు అని రింగ్ రోడ్డు ఆయన ఇలా సెల్ ఫోన్ ఆయన కనిపెట్ట కనిపెట్టినాడు ఎవడు అమెరికాలో కనిపెట్టాడు సెల్ ఫోన్ నేనే కనిపెట్టానని చెబుతాడు కంప్యూటర్ ఈయన కనిపెట్టాల అది నేనే కనిపెట్టానని చెప్తాడు ఇక ఎవడేది కనిపెట్టినా నేనే కనిపెట్టానని చెబుతాడు కాబట్టి ఇటువంటి దొంగ మాటలో కళ్ళబూలి మాటలో రేపు చంద్రబాబు నాయుడు గారు ఏంటైనా ఆయన ఏంటో భరోసా అంటే ఏంటంటే బాబు భరోసా బాబు షూరిటీ మీ భవిష్యత్తుకి భరోసా అంట గ్యారెంటీనా ఆయనకి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటికి రావాలంటే నలుగురు ఏళ్ళు షూటి పెడతాగాని ఆయన బయటికి రావాల బాబు షూరిటీ మనకే ఆయన నలుగురు షూరిటీ పెడతా కానీ జైలు నుంచి బయటికి రావాలి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల తొంభై తొమ్మిదిలో కానీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఒకసారి మీరు చూడండి ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అన్న టెన్ పర్సెంట్ పది వాగ్దానాలు ఇచ్చి ఒకటి అమలు చేశాడన్నా కూడా ఆయనకి ఒకటి అయింది ఒక్క వాగ్దానం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పాడు మేము వెళ్ళి మా నాయకుడిని అడిగాం చిత్తూరులో అంటే అని ఎనభై లక్షల కోట్లు ఉన్నాయన్నాడు మరి చంద్రబాబు నాయుడు అక్కడ చేస్తాడన్న అతను చేయడు అన్నాడు అతను చేసినట్టు మనం చేద్దాం అన్నాడు నేను రాజశేఖర రెడ్డి గారు రక్తం పంచు పుట్టాను నేను మా నాన్న క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ అనేవాడు ఆయన పేరు నిలబెట్టాలని చెప్పి నేను వచ్చాను నా పదవి కోసం నా పేరుతో పాటు ఆయన పేరు కూడా తీసేటట్టు నేను రాలేదు కాబట్టి నేను ప్రాణం పోయిన చెప్పని అధికారం లేకపోయినా ఇష్టం అన్నాడు సరే డ్వాక్రా వాళ్ళు రుణమాఫీ చేసేస్తాను అన్నాడు అదన్నా చెప్పండి అన్న పాతి వేల కోట్లు ఉంది అదేత అని అన్నాడు మరి చంద్రబాబు అయితే చేస్తామంటే అతను చేయడు మరి మనం కూడా అదే చేద్దాం అంటే అధికారం కోసం నేను చేయని ఇట్లా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి పదవి నా ఎరంగాలు గోరుతో సంబంధం సమానం నేను రాజశేఖర్ రెడ్డి గారి కొడుకుని నేను ఎత్తి పరిశ్రమ నా తండ్రి పేరు తీసేసేటువంటి కార్యక్రమం చేయని అని చెప్పాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అబద్ధం చెప్పాలన్నా ఒక ఇచ్చినటువంటి మాట తప్పాలన్నా మీ అందరూ గుండెల్లో పెట్టుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కొడుగ్గా ఆయన పేరు పోతుందన్నటువంటి బాధ ఆలోచన ప్రతి నిమిషం కూడా ఉంటుంది చంద్రబాబు అంటే అడ్రస్ లేడు మా పేరు చెప్పుకుంటాడు బాబు పేరు ఎప్పుడన్నా చెప్పుకోండి విన్నారా చంద్రబాబు నాయుడు నాన్న పేరు ఎప్పుడైనా చెప్పుకుంటూ విన్నాడు మన నానుభాదని కాబట్టి అడ్రస్ లేనాడు అబద్ధాలు చెబుతాడు మీకు షూరిటీ అంటాడు మీకు అది ఇస్తాను అంటాడు ఇది ఇస్తానంటాడు